ఒక సన్యాసిని కిడ్నాపింగ్ మన దేశ చరిత్రనే మార్చేసిందా? మేఘాలు ఉజ్జయిని నగరంపై నుండి వెళ్తూ ఎందుకు ఆగిపోయాయి? రష్యాలోని అడ్మిరల్ గోర్ష్కోవ్కు మన నౌకాదళంతో పనేమిటి? తక్షశిల ముందా, నలంద విశ్వవిద్యాలయం ముందా? తెలుగువారికి శాఖ క్యాలెండర్కు ఏమిటి సంబంధం?
క్రితంసారి big question క్యాలెండర్ కథ ఎపిసోడ్ టెన్లో మన దేశంలో రెండు ముఖ్యమైన క్యాలెండర్లు ఉన్నాయని తెలుసుకున్నాం. ఒకటేమో ఆధునిక శకానికి యాభై ఏడు సంవత్సరాలకు పూర్వం ఆరంభమైన ఉజ్జయిని నుండి తన విశాల సామ్రాజ్యాన్ని పాలించిన విక్రమాదిత్య చక్రవర్తి ప్రవేశపెట్టిన విక్రమెరా క్యాలెండర్. అదేనండి బేతాళ కథల విక్రమాదిత్య చక్రవర్తి ప్రవేశపెట్టిన విక్రమ్ సంవత్ క్యాలెండర్. రెండవ క్యాలెండర్ ఏమో ఆధునిక శకంకు డెబ్భై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆరంభమవుతున్న కుషాణ చక్రవర్తి కనిష్కుడు ప్రవేశపెట్టిన క్యాలెండర్. అదేనండి కొన్ని మార్పులతో ఇప్పుడు మన దేశంలో జాతీయ క్యాలెండర్గా గుర్తించిన శాఖ క్యాలెండర్.
క్రితం వారం మనం ఇంకో విషయం కూడా తెలుసుకున్నాం. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో మన కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ ఆమోదించిన రాజ్యాంగం హిందీ వర్షన్లోనేమో విక్రమ్ సంవత్సర ప్రకారం తేదీలు వేశారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఏడులోనేమో మన జాతీయ క్యాలెండర్గా కనిష్క చక్రవర్తి ప్రవేశపెట్టిన శాఖ క్యాలెండర్ను ప్రకటించుకున్నాం. ఇంకో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ రెండు క్యాలెండర్లకు ఉజ్జయిని నగరంతో సంబంధం ఉంది. మాల్వా ప్రాంతంలోని అవంతి రాజ్యానికి ఉజ్జయిని రాజధాని. ఉజ్జయిని నగరానికి ప్రాచీన భారతదేశంలో రాజకీయంగా, సాంస్కృతికంగా, మతపరంగా ప్రముఖ స్థానం ఉండేది. ఆధునిక శకం ఐదవ శతాబ్దంలో మహాకవి కాళిదాసు బహుశా ఉజ్జయిని నగరంలో రాజుగారి ఆస్థానంలోనే ఉండేవాడని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. ఆయన మేఘదూతం లేదా మేఘ సందేశం కావ్యం మీరు చదివారా? నూట పదకొండు శ్లోకాలు మాత్రమే ఉన్న ఆ కావ్యంలో దాదాపు పన్నెండు శ్లోకాలు ఉజ్జయిని నగరానికే కేటాయించాడు ఆ మహాకవి. మేఘ సందేశం కథలో ఒక యక్షుడు తనకు విధించిన శాపం కారణంగా తన ప్రియురాల నుండి దూరంగా ఉండవలసి వస్తుంది. అప్పుడు విరహాన్ని తట్టుకోలేక ఒక మేఘం ద్వారా తన ప్రేమ సందేశాన్ని ఆవిడకు పంపిస్తాడు ఆ యక్షుడు. అలా తన సందేశంతో ఆ యక్షుడి ప్రియురాలు ఉన్న ఆల్కా నగరానికి ఆ మేఘం వెళ్తున్నప్పుడు ఉజ్జయిని నగరం అందం, అక్కడి పౌరుల నాగరికత ఆ మేఘాన్ని కట్టిపడేస్తాయి. చివరకు ఆ ప్రాంతాన్ని దాటలేక దాటుతుంది మన మేఘం.
కాళిదాస కవి కాళికాదేవి ఉపాసకుడు కాబట్టే ఆయనకు కాళిదాస అన్న పేరు వచ్చింది. ఆయన కాలంలో కాళీదేవికి ఉజ్జయిని నగరంలో ప్రథమ స్థానం ఉండేది. అంతేకాకుండా అప్పటి ఉజ్జయిని ఉజ్జయిని సంస్కృతి యొక్క ప్రభావం సుదూరంగా ఉన్న ప్రాంతాల్లో కూడా బాగా ఉండేది. ఎంత దూరం అంటే మన సికింద్రాబాద్లో ఇప్పటికీ కూడా ప్రతి ఏడాది ఉజ్జయిని కాళికాదేవి ఉత్సవాలు జరుగుతాయని మీకు తెలుసు. ఇంకా హిందువులకు పవిత్రమైన పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటైన దక్షిణం వైపుకు మరలి ఉన్న దక్షిణామూర్తి మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం కూడా ఉజ్జయినిలోనే ప్రతిష్ఠించబడింది. నిజానికి కాళికాదేవి, శివుడు ఇటువంటి దేవుళ్ళ ఆరాధన ప్రారంభం కాకముందే బౌద్ధుల గ్రంథాలలో అవంతి, ఉజ్జయిని ప్రస్తావన ఉంది. ఇంకా అక్కడ జైనులు కూడా పెద్ద సంఖ్యలో ఉండేవారు.